ఇప్పుడు ఒక ముప్పై ఆవులు జెర్సీ ఆవులు ఉంటాయి, ఒక గిరవ పెట్టుకోండి, దాని నుంచి వచ్చే ప్రొడక్షన్ కానీ దాన్ని అమ్ముకోవడానికి జనాలకు అలవాటు చేయండి. అట్లా ఒకటి ఒకటి తీస్తూ దేశ ఆవుల సైడ్ వచ్చి మనం ఈ దేశ ఆవులను పెంచుకుంటే కూడా పది లీటర్లు పదిహేను లీటర్ల వరకు ఇవ్వచ్చు. వాటికి మే చేసే మెయింటెనెన్స్ వీటి కూడా చేస్తే ఇవ్వ ఇవ్వగలుగుతాం.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు మీరు నా వెనకాల చూడొచ్చు యువ raithu చందు గారు. చందు గారు కేవలం గిరావులతోని మాత్రమే dairy farm నిర్వహిస్తూ బై ప్రొడక్ట్స్ కూడా చేస్తున్నాడు. బై ప్రొడక్ట్స్ అంటే ఏమేమి చేస్తున్నాడు అనే విషయాలు మనం కనుక్కునే ప్రయత్నం చేద్దాం. ఇంతకుముందు మరి ఏ పని చేస్తుండే అంటే చాలామంది డైరీ ఫామ్లో ఉన్నోళ్ళు మాత్రమే, వాళ్ళ పేరెంట్స్ లేకపోతే వాళ్ళ తాతలు ఉన్నోళ్ళు మాత్రమే అలవాటుగా వచ్చేస్తుంటారు. మన వాళ్ళకి అనుభవం ఉంటుంది కాబట్టి చేస్తుంటారు. కొంతమంది డబ్బులు ఎక్కువ ఉండి పెట్టగలుగుతామనే పరిస్థితులు వచ్చి పెట్టి నష్టపోయి వెళ్ళిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. దేశాల్లో ఏముంటుందంటే పాలు ఎక్కువ ఇవ్వవు కాబట్టి పాల రేటు కూడా ఎక్కువ ఉంటుంది. మరి మార్కెటింగ్ అనేది ఏ విధంగా చేసుకుంటున్నారు, మార్కెటింగ్లో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు, మరి వీటిని స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాలు అయింది, ఈ ఆవులకు కూడా కొన్ని సౌకర్యాలు కల్పిస్తే మంచి రిజల్ట్ ఉంటుందని చాలామంది చెప్తుంటారు. మరి ఇక్కడ ఈ ఆవులకు ఎటువంటి సౌకర్యాలు కల్పించిండు, సక్సెస్ కావడానికి ఎంత టైం పట్టింది, మరి ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు సక్సెస్ కావడానికి, మరి వీటిని మెయింటెనెన్స్ అనేది ఏ విధంగా చేస్తున్నారు, అంటే కామన్గా మనము దానా అంటాం, మేత అంటాం, అవి ఏ విధంగా ఇస్తున్నారు, ఏమన్నా స్పెషల్ ఇస్తున్నారా, మరి గిరి ఆవులతో dairy farm ఎవరన్నా స్టార్ట్ చేసుకోవాలంటే సక్సెస్ఫుల్ అయ్యే అవకాశం ఉందా, ఏ విధంగా కష్టాలు ఉంటాయి, మరి ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డరు అనే విషయాలు కూడా మనము చందు గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనమున్న ఈ ప్లేస్ వచ్చేసి హస్నాబాద్ గ్రామం, కోడంగల్లు మండలు, vikarabad జిల్లా. పూర్తి వివరాలు మన దగ్గర యువరైతన్న చందు గారు ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే చందు గారు,
నమస్తే మల్లేష్ అన్న గారు.
మీరు ఏం చదువుకున్నారు, ఈ డైరీ వైపు ఎట్లొచ్చారు మీరు?
నా మల్లేష్ అన్న ఎడ్లన్న యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు జై గోమాత, జై భూమాత. అందరికీ ముందుగా నమస్కారాలు. నా పేరు చందు. నేను ఎంటెక్ వరకు చదివాను. నేను పది సంవత్సరాల వరకు ఒక IT ఎంప్లాయీగా పనిచేశాను
IT ఎంప్లాయీగా చేసిండ్రు,
చేశాను పది సంవత్సరాలు చేసిన తర్వాత కరోనా టైంలో ఏమైందంటే నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండడం వల్ల నాకు లీజర్ టైం దొరికేది, పొద్దున సాయంత్రం అనేది. సో ఆ టైంని నేను యూటిలైజ్ చేసుకోవడానికి నాకు అంతకుముందే ఈ పాడి పరిశ్రమ వైపు నాకు చాలా ఇంట్రెస్ట్ ఉండింది.
ఇంట్రెస్ట్ ఉండిందంటే మీ పెద్దవాళ్ళు చేసేవాళ్ళ?
మా తాతలు మా నాన్నలు వీటిపైన ఆల్రెడీ చేసినారు కాబట్టి నాకు కూడా చిన్న ఉన్నప్పుడు ఉంటే వాటిపైన అవగాహన అనేది ఉండింది. సో నేను ఇటువైపు రావడానికి మొగ్గు చూపడానికి అదొక కారణం అని చెప్పుకోవచ్చు.
అంటే IT job టోటల్గా వదిలేసారు ఇప్పుడు, ఓన్లీ డైరీ ఫామే చూసుకుంటున్నారు పూర్తిగా.
మొత్తానికి వదిలేశాను, డైరీ ఫామే చూసుకుంటున్నాను
ఈ డైరీ ఫామ్లోకి వచ్చే ఎన్ని రోజులు అవుతుంది?
పూర్తి స్థాయిలో. అంటే నేను జాబ్ చేస్తూనే వీటిని మెయింటైన్ చేశాను. ఎలా అంటే మనకి పాలు ఇచ్చేవి ఉంటే మనకి వర్క్ లోడ్ ఎక్కువ అవుతుంది. నేను వీటిని లేగదూడలు తెచ్చుకున్నాను, చిన్న లేగదూడ వన్ ఇయర్ లేగదూడలు తీసుకొని పెరిగి పెద్ద అయ్యేసరికి నాకు కూడా వర్క్ కొంచెం, నాకు కూడా కొన్ని టార్గెట్స్ ఉండే కాబట్టి
dairy farm అంటేనే ఇప్పుడు ఎక్కువ పాలు ఇచ్చేవి హెచ్ఏ పావులు అంటారు, జెర్సీలు అంటారు, ఇంకా ఎక్కువ పాలు ఏవిస్తే వాటి వైపు వెళ్తుంటారు. మరి మీరు గిరావులతో స్టార్ట్ చేశారు. ఈ గిరిలో కూడా టోటల్ గిరే ఉన్నాయి, ఇంకా వేరే ఉన్నాయి,
గిరావులు ఉన్నాయి, రెండు సాయివాల్ కూడా ఉన్నాయి, రెండు సార్.
రెండు సాయివాలు ఉన్నాయి. మనకి రెండు సాయివాలు, మిగతా మొత్తం గిరావులు. వీటితోని పాల ఉత్పత్తి అనేది తక్కువ ఉంటుంది కదా, ఎట్లా సక్సెస్ కాగలనని నమ్మారు మీరు?
అవును. గత పది సంవత్సరాలుగా IT ఎంప్లాయీగా పనిచేసి నేను మనం ఎంత సంపాదించినా ఆశకు అదుపు అనేది ఉండదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన లైఫ్ స్టైల్ అనేది అంటే మనం బతికితే బతికే కొద్దీ డబ్బు మీద ఆశతోటి పోతున్నాం తప్పిస్తే మనం బతికినంత కాలం ఎంత మనం అనుకున్న లైఫ్ స్టైల్లో బతుకుతున్నామని ఎవరు ఆలోచ ఆశించట్లే. నేను దీంట్లోకి రావడం అనేది డబ్బులు ఆశించి అయితే రాలేదు. నేను ఒక లైఫ్ స్టైల్ ఎంచుకున్నాను, నా గోమాతకు సేవ చేసుకోవాలి, అది ఎంత ఇచ్చినా సరే దాంట్లో ఒదిగి ఉండి దాన్ని ఇప్పుడు మనకేంటంటే కనీస అవసరాలు, బేసిక్ నీడ్స్ అనేది తీరాలి అనే ఉద్దేశంతో నేను ఇటు సైడ్ రావడం జరిగింది. నేను ఏదో సంపాదించాలని రాలేదు. మనకు సంపాదన అనుకుని డైరీ డైరీ పరిశ్రమలోకి వస్తే మనం నిలదొక్కుకోవడం చాలా కష్టం.
అంటే అప్పుడు సంపాదన కోసం రాలేదు, కానీ ఇప్పుడు ఓకేనా?
ఓకే అంటే ఓకేనే. ఎలా అంటే మనకి ఏదో పెద్దగా సేవింగ్స్ అయిపోతాయని అనుకోవద్దు. మనకేంటంటే కనీస అవసరాలు తీరుతాయి. మనం పెద్దగా సేవింగ్స్ అయితే ఏం చేసుకోలేము. మనం ఏదో జాబ్ చేసి IT ఎంప్లాయ్లో జాబ్ చేస్తే బాగా డబ్బులు వచ్చేస్తే మనం సేవింగ్ చేసుకున్నట్టు దీంట్లో ఉండదు. మనకైతే బతుకుతున్నామని అనిపిస్తుంది, ఒక ప్రశాంతత అనేది ఉంటుంది. నేను ఆల్రెడీ పది సంవత్సరాలుగా ఒక తొమ్మిది పది గంటలు మనం కంప్యూటర్ ముందర కూర్చొని కోడింగ్ రాస్తూ టెక్నికల్గా కోడింగ్ రాస్తే మనిషికి ఆ మెంటల్ ప్రెషర్ అనేది ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటుంది.
మనకేంటంటే సాటిస్ఫాక్షన్ ఉండదు. ఎప్పుడో ఏదో సాధిస్తాము, ఇంకా మనకు కొన్ని టార్గెట్స్ పెట్టుకుంటాం, ఈఎంఐలు అని అదని ఇదని, ఇంకా అదే లైఫ్ స్టైల్లో ఉండిపోతాం తప్పిస్తే మనం వెనక్కి తిరిగి తీసుకునేసరికి మన మనం ఏదైతే అనుభవించాలనుకుంటే ఏజ్ అయిపోతుంది, డబ్బులు వచ్చే డబ్బులు కూడా మనకు ఏదో ఒక రోగం వచ్చేస్తే దానికి పెట్టేస్తాం, అయిపోతుంది.
ఏముండదు ఇక.
మనం గట్టిగా ఉన్నప్పుడే గోమాతకు సేవ చేసుకోవాలని నాకు, అంటే మనం దీంట్లోకి రావాలంటే కూడా ఈ దేశీ ఆవులను కాపాడుకోవాలంటే కూడా స్పిరిచువల్ నాలెడ్జ్, స్పిరిచువల్గా అనేది కూడా కొంచెం ఉండాలి.
ఆలోచించు.
అలా ఉంటేనే గోమాతకు సేవ చేసుకోగలుగుతాం. మనం డైరెక్ట్గా ఏదో వస్తాము, డబ్బులు పెట్టేస్తాము, వచ్చేస్తుంది అనుకుంటే దీంట్లో అయితే ఎవరు నిలదొక్కుకోలేరు. ప్రతి ఒక్కరు ఏంటంటే వాటి నుంచి ఆదాయం పొందుతాను అనుకుంటున్నాను. నేను వాటి మీద బతుకుతున్నా, అవి నన్ను బతికిస్తున్నాయి, నేను వాటిని బతికిస్తలేను, అవి నన్ను బతికిస్తున్నాయి వాస్తవంగా చెప్పాలంటే.
ఇప్పుడు మీరు స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు కూడా అంటే కొంత ఇబ్బంది ఉంటుంది స్టార్ట్ చేసేటప్పుడు.
అవును అవును
మరి ఇప్పుడు మీరు ఒక వన్ ఇయర్ లేగదూడలను తీసుకున్న ఈ ఆవులను అని చెప్పారు.
అవును. నేను మూడు సంవత్సరాలు లేగదూడలు పెంచుకున్న తర్వాతనే
మూడు మూడు సంవత్సరాల ఖర్చు అయితే ఓన్గా పెట్టుకున్నారు.
నేను భరించాను, నేను పెట్టుకున్నాను. పెట్టుకున్నానంటే నాకు వాటికి పెట్టుకున్నట్టు నాకు ఎక్కడ అనిపించలేదు. నాకు అది ఒక రకమైన సంతృప్తి. వాటిని పెంచడంలో, వాటితో నేను ఉండడం, గడపడంలో నాకు తెలియని అనుభూతి నేను పొందాను కాబట్టి నేను ఇటు సైడ్ రావడం జరిగింది. ఎందుకంటే నేను పెద్దగా అయిన తర్వాత మళ్ళీ ఏదో వాటిని పెద్దగా అయినాయి కదా అమ్మేసుకొని నేను వెళ్ళిపోలేదు, వాటిని వదిలేసి ఇటు సైడ్ రావడం జరిగింది. ఎందుకంటే మనం ఒకటి గట్టిగా అనుకొని ఒక సంకల్పంతో మనం గట్టిగా అనుకొని ఇటు సైడ్ వచ్చేస్తే నీకు అది దారి మనకు దారి చూపిస్తుంది. ఆ ఉద్దేశంతో ఇటు రా ఇటు సైడ్ రావడం జరిగింది.
అయితే ఇప్పుడు ఈ ఆవులను మెయింటైన్ చేయాలన్నా అంటే ఫీడ్ విషయంలో కానీ, మేత విషయంలో కానీ, దాన విషయంలో కానీ కొంత మనకు ఎక్స్పెండిచర్ అవుతుంది.
అయితే నేను ఒకటి ఏం చెప్తానంటే, మనకి పట్టణాలకి ఈ హెచ్ఎఫ్ జేసీ ఆవులకి వీటికి తేడా ఏంటంటే, హెచ్ఎఫ్ జేసీ ఆవులు అనేది దేవుడిచ్చిన ఆవులు కాదు, మనకి ఇవి దేవుడిచ్చిన ఆవులు. అవి పాలకు బిజినెస్ పరంగా వెళ్తారు. నేను బిజినెస్ పరంగా రాలేదు, నా ఆరోగ్యము నాతో నన్ను నమ్ముకున్న వాళ్ళ ఆరోగ్యము బాగుండాలనే ఉద్దేశంతో ఇందులోకి రావడం జరిగింది. అయితే ఒకవేళ బిజినెస్ పరంగా ఆలోచిస్తే మనకి నార్మల్గా పట్టణాలకి దగ్గరగా ఉండడం ఉండేవాళ్ళు ఈ దేశీయ ఆవులను పెంచుకొని పాలు అమ్ముకుంటే సరిపోతుంది. పల్లెటూళ్ళల్లో ఉండే వాళ్ళు ఏం చేయాలంటే నెయ్యి చేయాలి. ఎందుకంటే పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళు పాలు అమ్ముకోవడం కుదరదు. ఈ మన పాల కేంద్రాలకు పోస్తే మనకు గిట్టుబాటు ధర రాదు, వాటి మెయింటెనెన్స్ ఖర్చు వెళ్ళదు, మనము బతకలేము.
రాదు.
నేను ఎంచుకున్న మార్గం ఏంటంటే వీటిని నమ్ముకొని వాటి ఫీడింగ్ అవి ఇచ్చుకుంటున్నాయి, వాటితో పాటు నాకు కూడా నాకు కూడా జీవనాభివృద్ధి కలిగిస్తున్నాయి. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఊళ్ళల్లో ఉండి నెయ్యి చేసి మనం మార్కెటింగ్ చేసుకోవాలి. మార్కెటింగ్ చేసుకోకపోతే నెయ్యి అమ్ముకోవడం చాలా కష్టం. ఇప్పుడున్న జనరేషన్లో సొసైటీలో కల్తీ ప్రపంచం అయిపోయింది.
ఇప్పుడు ఈ మొత్తము మన దేశీయ ఆవులు కాబట్టి వీటి విషయంలో మేత విషయంలో దాన విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు? ఏ ఏ మేత ఇస్తారు, ఎన్ని టైమ్స్ ఇస్తారు, ఏ దాన ఇస్తారు, ఎన్ని టైమ్స్ ఇస్తారు? అవి కూడా మీరు పండిస్తున్నాయా లేదా బయటికి వెళ్ళి తీసుకొచ్చినాయా?
ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఇస్తాను నా దగ్గర తయారయ్యి. ఇప్పుడు వరి కానీ, సూపర్ నేపియర్ కానీ, పారాగడ్డి కానీ, జింజువా కానీ అలాంటివి నా దగ్గర ఫిఫ్టీ పర్సెంట్, ఇంకొక ఫిఫ్టీ పర్సెంట్ బయటికి వెళ్ళి తీసుకుంటా. అవి కూడా రైతుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు ప్రకృతి వ్యవసాయం ద్వారా పండించిన వరిగడ్డి కానీ, పచ్చజొన్న కానీ, తెల్లజొన్న కానీ, తెల్లజొన్న కర్ణాటకలో వ్యవసాయదార పంటలే వండుతాయి. సో అలా వచ్చిన వాటిని మాత్రమే వాడతా. మళ్ళీ దానా విషయానికి వస్తే నేను ఏ దానాలు కూడా బయట నుంచి షాప్లో నుంచి తీసుకురాను, డైరెక్ట్గా ఎద్దు గానుగల నుంచి వచ్చిన దానాలు మాత్రమే తీసుకొస్తా. దాంట్లో ఏంటంటే మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఒక సెవెంటీ పర్సెంట్ ఆయిల్ పోయినా ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ వరకు ఆ కేక్లో దాంట్లో ఉన్న పోషకాలు అనేది పుష్కలంగా ఉంటాయి. వాటి నుంచి వచ్చిన దానాలు మాత్రమే వీటికి ఉపయోగిస్తాను, బయట నుంచి ఏ దానాలు తీసుకోను.
ఎన్ని రకాల దానాలు ఉన్నాయి ఇప్పుడు మీ దగ్గర?
నా దగ్గర ఒక ఆరేడు రకాల దానాలు ఉన్నాయి. కుసుమ, పల్లి, తెల్ల నువ్వులు, ఆవాలు, తర్వాత కందిచున్ని, మక్కపిండి, గోధుమ పొట్టు. మనకి ఇవన్నీ ఎందుకు వాడుతున్నామంటే వాటికి కావాల్సిన ముఖ్య పోషకాలు అందులో ఏ ఒక్క దాంట్లో దేని వదలకుండా వాటికి అందిస్తున్నాం. కొన్ని చెక్కలు నానబెట్టి, కందిచున్ని నానబెట్టి దానాల మీద ఇవ్వడము, సూపర్ నేపియర్ అనేది మనం కట్ చేసి మళ్ళీ దానికి చాప్ కట్టర్ ద్వారా ఇవ్వడం, ఇలా పలు రకాలుగా ఇవ్వడం జరుగుతుంది.
ఎన్ని టైమ్స్ ఇస్తారు రోజుకు మీరు?
మామూలుగా టూ టైమ్స్ ఇస్తాను, మార్నింగ్, ఈవినింగ్. మధ్యాహ్నం అనేది నేను వాటికి నెమరు వేయడానికి వదిలేస్తాను వదిలేస్తాను ఎందుకంటే మనము డే మొత్తం వాటికి ఫీడింగ్ ఇవ్వకూడదు.
నెమరు వేయడానికి వదిలేస్తారు.
అవి నెమరు వేసుకొని డైజెస్ట్ చేసుకుంటేనే ఆవుకు అనేది బలం. అది దృష్టిలో పెట్టుకొని మనం దానా కానీ గడ్డి కానీ ఇస్తూ ఉండాలి.
మరి వీటి పాల ఉత్పత్తి ఎట్లా ఉంటుంది? ఎన్ని రోజులు పాలిస్తవి? మరి డెలివరీ అయినాక ఎన్ని రోజులు ఇస్తవి?
ఇప్పుడు నా దగ్గర డెలివరీ అయిన ఆవులు ఆరు ఉన్నాయి. ఆరింటిలో తొమ్మిది నెలలు తొమ్మిది నెలల నుంచి పాలిస్తున్న ఆవులు ఉన్నాయి.
ఉమ్.
ఆరు నెలల నుంచి అంటే కంటిన్యూస్గా పాలిస్తున్నాయి.
ఉమ్.
అందులో కూడా ప్రెగ్నెంట్ అయిన ఆవులు కూడా ఉన్నాయి.
ఉమ్.
అంటే కొన్ని ఆవులు తొమ్మిది నెలల వరకు ఇప్పటికీ ఇస్తున్నాయి, రన్నింగ్లో ఉన్నాయి.
ఉమ్.
ఫస్ట్ ఒక ఐదు లీటర్ల నుంచి నాలుగు లీటర్లు, నాలుగు నుంచి మూడు, అట్లా మనకి డెలివరీ అయ్యే టైం వరకు ఒక టూ మంత్స్ ముందు కానీ త్రీ మంత్స్ ముందు కానీ పాలు ఆపేయడం మంచిది.
ఉమ్.
అవి ఇస్తాయి, మనమే ఆపేయాలి.
ఉమ్. ఇస్తే కానీ మనం ఆపేయాలి. ఉమ్.
మినిమం అయితే ఆరు నెలల వరకు పాలిస్తుంది.
ఉమ్.
ఆరు నెలల వరకు పాలిచ్చిన తర్వాత కొన్ని ఆవులు ఎలా ఉంటాయంటే సంవత్సరం పొడవు వరకు ఇస్తాయి.
ఉమ్.
నెక్స్ట్ డే డెలివరీ అవుతున్నాయి అంటే కూడా ఆవులు పాలిస్తాయి.
ఉమ్.
ఆవు ఏంటంటే వాటి ఆవులు ఎలా ఉంటాయంటే వాటి ఒక నేచర్. కొన్ని ఆవులు ఎలా ఉంటాయంటే వాటి ఆ బ్రీడ్ని బట్టి పాలు ఎక్కువ తక్కువ అనేది ఇస్తూ ఉంటాయి.
ఉమ్.
మనం మంచి బ్రీడ్ ఎంచుకుంటే మనం మార్చుకోవచ్చు కూడా వాటికి ఇచ్చి.
ఉమ్. ఉమ్. అంటే దీంట్లో రకాలు ఉంటాయా మళ్ళీ?
రకాలు అంటే ఇప్పుడు ఎలా చెప్పాలంటే అది ఆవు నేచర్ అనేది మనం మంచిగా ఫీడింగ్ ఇచ్చి దానికి డైజెషన్, దాని బాడీ ఏమంటారు నేచర్ కూడా మంచిగా ఉండిందంటే మనకు అది అనుకూలిస్తుందంటే పాలు ఇస్తుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
కొంచెం ఏం చేస్తాయంటే అవి దూడ పాలు చిక్కపోవడం వల్ల కానీ, పాలు దూడ లేక ఉన్న ఆవులు కానీ అవి తొందరగా పాలు మానేసే అవకాశం ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనం అటు తిరిగి ఇటు తిరిగి ఆవును మంచిగా చూసుకుంటే పాలు ఖచ్చితంగా ఇస్తాయి.
పాలు.
సిక్స్ మంత్స్ వరకు కాన్స్టెంట్గా ఒకటే లెవెల్లో ఇస్తాయి.
ఉమ్.
ఆ సిక్స్ మంత్స్ దాటిన తర్వాత తక్కువ చేస్తూ ఉంటాయి, తక్కువ చేస్తూ వస్తూ ఉంటాయి.
ఉమ్. ఉమ్.
అప్పుడు మనం అది చూసుకొని ఆవు ఎన్ని రోజుల్లో డెలివరీ, ఇప్పుడు త్రీ మంత్స్ ఇంకా డెలివరీ అవుతుందంటే ఆపు వేసేయాలి పాలు.
ఓకే ఓకే.
మనం నెక్స్ట్ ఈతకి అప్పుడు ఆవు స్ట్రాంగ్గా తయారై మళ్ళీ ఆ పొదుగు మంచి పొదుగు వచ్చి మళ్ళీ పాలు మళ్ళీ అదే లెవెల్లో పాలు ఇచ్చేయడానికి అవకాశం ఉంటుంది.
ఉహు. అంటే ఇప్పుడు స్టార్టింగ్లో మీకు డెలివరీ అయినాక ఇది ఎన్ని పాలు ఇస్తుంది పర్ డే వచ్చేసి?
యావరేజ్గా మనకున్న వాతావరణంలో తెలంగాణలో ఈ ఆంధ్రలో కానీ మనం ఏం చేస్తామంటే అక్కడ నుంచి తీసుకొస్తాం ఆవులు.
ఉమ్. ఉమ్. ఉమ్.
తీసుకొచ్చిన తర్వాత ఇక్కడున్న వాతావరణానికి జనాలు చెప్పినట్టు ఏదో పదిహేను పదహారు లీటర్లు ఇవ్వడం తక్కువ.
ఉమ్. ఉమ్.
మనకి యావరేజ్గా అంటే ఒక పది లీటర్ల వరకు పెట్టుకోవచ్చు.
ఉమ్.
పన్నెండు లీటర్లు అనేది మ్యాక్సిమం, పది లీటర్లు అనేది మినిమం మ్యాక్సిమం
ఉమ్. ఆ. ఇప్పుడు ఇప్పుడు దేశీ ఆవులు పది లీటర్ల వరకు ఇస్తాయా?
ఇస్తాయి. మనం మనం మెయింటైన్ చేస్తే ఇస్తాయి.
ఉమ్.
ఇప్పుడు నాకు నాకున్న ఆవులు ఏ ఆవు కూడా నాలుగు లీటర్ల కన్నా తక్కువ ఇవ్వదు.
ఉమ్. ఉమ్.
మనం అట్లా మెయింటైన్ చేయాలి వాటిని. అవి చూసుకు మనం చూసుకుంటే
మే- అంటే అట్లా మెయింటైన్ చేయాలంటే ఇప్పుడు ఫీడ్ కూడా ఇప్పుడు నాలుగు లీటర్లు ఇచ్చే ఆవుకు ఫీడ్ ఎంత ఇస్తారు మీరు? అంటే ఆ లీటర్ లెక్కను బట్టి ఇస్తారా ఎట్లా మీరు ఎట్లా చేస్తారు?
అన్నిటికీ లెవెల్గానే ఇస్తాం.
ఆ.
మనం ఎక్కువ తక్కువ అనేది ఏమి ఉండం ఇవ్వం.
ఉమ్.
ఆవు తీసుకునే ఫీడింగ్ని బట్టి, అది తాగే వాటర్ని బట్టి, దాని నేచర్.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనం అన్నిటికీ ఒకే రకమైన ఫీడ్ ఇస్తాం, కానీ కొన్ని పా కొన్ని ఆవులు ఎక్కిస్తాయి, కొన్ని ఆవులు తక్కిస్తాయి.
ఉమ్. ఉమ్.
మనం ఎప్పుడు ఆ డిఫరెన్స్ చూపించద్దు.
ఉమ్.
దాని నేచర్ని బట్టి అది పాలు ఎంత ఇవ్వాలో అది తించేస్తుంది.
ఆ, ఆ దానాను బట్టి అనేది ఏముండదు.
దానిని బట్టి ఏమి ఉండదు.
ఆహా.
ఒకవేళ అది నా దృష్టిలో నేను నా వరకు సొంతంగా నా అభిప్రాయం ఏంటంటే మనము దాని నేచర్ అది కండిషన్ బట్టి అది ఇచ్చేస్తుంది.
చాలామంది అంటారు కదా దానా ఎక్కువ ఇస్తే. ఉమ్. ఉమ్.
మనం ఇచ్చే నా నేనేంటంటే నేను పాలు దా నీళ్ళు దాపను, మజ్జిగ పైన ఉంటాయి మ్యాక్సిమం.
ఉమ్. ఉమ్. ఉమ్.
నా దగ్గర హండ్రెడ్కి ఎయిటీ పర్సెంట్ మజ్జిగ మీదనే ఉంటాయి డే మొత్తం. నేను ఎందుకు ఎందుకంటే వాటిలో కాల్షియం ఉంటుంది మజ్జిగలో.
ఎందుకు అట్లా?
వాటికి మజ్జిగ అలవాటు చేస్తే ఏమవుతుందంటే మనం బయటికి వెళ్ళి ఏ మినరల్ మిక్చర్ చేయాల్సిన అవసరం లేదు, కాల్షియం పుష్కలంగా ఉంటుంది కాబట్టి మజ్జిగ నుంచి వాటర్ ఎక్కువ తీసుకుంటే ఏమవుతుందంటే పాల ఉత్పత్తి అనేది పెరుగుతుంది. మనం డైరెక్ట్ దానలో ఇచ్చి నీళ్లు తాగి మనకు పాలు ఇవ్వాలంటే చాలా తక్కువ. అంటే అన్ని ఆవులు మజ్జిగ తాగవు, ఒక ఎయిటీ పర్సెంట్ తాగలుగుతాయి.
ఎయిటీ పర్సెంట్ తాగితే తాగని వాటికి మెల్లమెల్లగా మనమే ఏదో రకంగా ప్లాన్ చేస్తాం.
అవి మ్యాక్సిమం తాగవు. ఇంకా ఒకసారి దాని నేచర్ తాగడానికి ఇష్టం లేదు అంటే తాగవు. ట్వంటీ పర్సెంట్ అయితే తాగవు, ఎయిటీ మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ తాగుతాయి. వాటికి మనం ఏం చేయాలంటే కావాల్సినంత మజ్జిగ కానీ దానికి ఇస్తే ఏమవుతుందంటే వాటర్ లెవెల్ పెరగడం వల్ల పాల ఉత్పత్తి పెరుగుతుంది. మనం ఎంత దానాలు ఇచ్చినా ఏమి ఇచ్చినా మనకి ఈ సూపర్ నేపియర్ అంటాం. సూపర్ నేపియర్లో పా వాటర్ టేస్ట్ అనిపించి దానికి ఏమవుతుందంటే పాల ఉత్పత్తి పెరుగుతుంది. మనం ఎండుకుట్టి మీద ఇచ్చి దానికి సరైన మోతాదులో మజ్జిగ ఇచ్చి, అంటే అందరూ మజ్జిగ ఇవ్వలేరు, మనం ఒక ప్రాసెస్లో ఉన్నాం కాబట్టి వాటికి అట్లా అలవాటు చేసినాం, మనం ఇట్లా అలవాటు పరుచుకున్నాం కాబట్టి చెప్పగలుగుతున్నాం. ఇప్పుడు వేరే వాళ్ళందరూ మజ్జిగ ఇవ్వాలి అని చెప్పట్లేదు. ఏమవుతుందంటే దీనికి ఇంకోటి ఏంటంటే మనం ఖచ్చితంగా సైంధవ లవణం అనేది ఉపయోగించాలి. సైంధవ లవణం ఇస్తే అవి ఎప్పుడు దానికి డిహైడ్రేషన్ అయినా దానికి లోపల ప్రతిదీ ఏమున్నా సరే మొత్తం క్లీన్ అయిపోతుంది.
ఎట్లా ఇస్తారు దాన్ని మీరు?
దాని రాయి ఉంటుంది, రాక్ సాల్ట్ బ్రిక్ లాగా ఉంటుంది.
అదే బ్రిక్ లాగా ఉంటుంది.
దాన్ని ప్రతి ఆవు దగ్గర పెట్టాలి. అవి నాకుతా ఉంటే ఏమవుతుందంటే పాల ఉత్పత్తి అనేది పెరుగుతుంది.
ఆహా ఆహా
ఇది కూడా చాలా ఒక రకమైన ఒక టిప్ అనుకోండి.
అదే అదే.
సో అది కూడా ఒక మంచి మంచిగా పనిచేస్తుంది. దానికి తోడుగా మనం ఏం చేసుకోవాలంటే టైం టైం చాలా ఇంపార్టెంట్. పొద్దున ఈవినింగ్ ఏ టైంకి ఫీడింగ్ ఇస్తున్నాం, ఏ టైంకి పాలు పిండుతున్నాం, అది చాలా మెయింటైన్ చేసుకోవాలి. అంటే టైం టేబుల్ అనేది ఉండాలి మనుషులకైనా వాటికైనా.
ఖచ్చితంగా ఉండాలి.
అది నేను పొద్దున ఐదు ఐదున్నరకు వచ్చేస్తాను.
మీరు ఎన్ని గంటలకు వస్తారు మార్నింగ్? ఈవినింగ్
ఈవినింగ్ కూడా సేమ్ సిక్స్ వరకు పాలు పిండడం స్టార్ట్ చేస్తాను.
మొత్తం కంప్లీట్ చేస్తారు. మీకు పాలు తీయడానికి మిల్కింగ్ మిషన్ ఉందా?
నాకు మిల్కింగ్ మిషన్ ఉంది. స్టార్టింగ్
వీటికి మిల్కింగ్ మిషన్ వీటికి మిల్కింగ్ మిషన్ పనిచేస్తుందా? అంటే పెట్టనిస్తాయి ఇది?
మంచిగా పెట్టనిస్తాయి.
పెట్ట
స్టార్టింగ్లో అవి ఇబ్బంది పడతాయి, ఈ దేశ ఆవులు కాబట్టి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు ఇబ్బంది పెడతాయి. దుంకులాడతాయి, ఎగురులాడతాయి. మనం కొంచెం దాన్ని మన కంట్రోల్లోకి తెచ్చుకొని అలవాటు చేసుకోవాలి.
ఎనిమిది నుంచి పది లీటర్ల పాలు అయితే పక్కా ఇస్తాయి.
అవును,
మరి వీటికి కూడా కాల్షియం డౌన్ అవుతుంది, మినరల్స్ డౌన్ అవుతాయి కదా, మరి వాటికి మీరు సపరేట్గా మినరల్ మిక్చర్ కాల్షియం ఇవ్వరా?
కాల్షియం మినరల్ మిక్చర్ అనేది ఇవ్వడం లేదు. ఎందుకంటే మనం ఇచ్చే దానాలలోనే అది మొత్తం కలిసిపోతుంది. పల్లి కానీ, తెల్ల నువ్వులు కానీ, కుసుమ చెక్క కానీ, ఆవాలు కానీ, అంటే ఆవాలు కూడా మనకు వింటర్లోనే ఇవ్వాలి, అది వేడి కాబట్టి మళ్ళీ సమ్మర్లో ఇవ్వకూడదు. ఈ మనం ఇచ్చే దానాల్లోనే మినరల్ మిక్చర్ అనేది, కాల్షియం అనేది మొత్తం పుష్కలంగా ఆవుకి అందుతాయి.
ఎన్ని ఉన్నాయి మొత్తం ఆవులు?
ఇప్పుడు నావి చిన్నవి పెద్ద కలిపి పద పంతొమ్మిది ఉన్నాయి.
పంతొమ్మిది ఆవులు ఉన్నాయి.
పంతొమ్మిది ఆవులు
పంతొమ్మిది ఆవులు అంటే వీటికి పుట్టినవే ఆ చిన్నవే?
చిన్నవి. అవును, బయట నుంచి ఏం తీసుకురాలి.
ఏం బయట నుంచి ఇప్పుడు ఏం తీసుకురాలి మీరు? చిన్నవే తీసుకొచ్చారు మీరు.
అవును,
తీసుకొచ్చినప్పటి నుంచి వీటికి ఏమన్నా రోగాలు వచ్చినా ఏమన్నా గమనించారా మీరు? వస్తే ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
నా దగ్గరకు వచ్చాకైతే ఇప్పటివరకు ఎటువంటి రోగాలు రాలేదు.
ఒకటి వచ్చిందంటే గాలికుంటి వ్యాధి వస్తుంది మనకి.
ఉమ్.
అది సీజనల్గా ప్రతి ఆరు నెలలకు ఒకసారి గాలికుంటి ఇంజెక్షన్స్ ఇస్తారు మన వెటర్నరీ డాక్టర్లు.
ఉమ్. ఉమ్.
మనం అవి వేయించుకుంటే సరిపోతుంది. అంతకు మించి వీటికి వచ్చిన రోగాలు అంటే ఏమి లేవు, ఏమి లేవు.
ఏం లేదు.
మనకి ఇంకోటి ఏంటంటే డీవార్మింగ్ చేస్తూ ఉండాలి.
ఉమ్.
ఆ లేగదూడలకి డీవార్మింగ్, ఆవులకు డీవార్మింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతే ఎటువంటి రోగాలు, ఎందుకంటే ఇవి దేశీయ ఆవులు, హెచ్ఎఫ్ చేసే ఆవుల కంటే అవి మన ఆవులు కావు కాబట్టి వాటికి వస్తాయి.
ఉమ్. ఉమ్.
ఇవి మన దేశీయ ఆవులు కాబట్టి మన ఎటువంటి రోగాలు అనేది ఉండదు.
ఉండదు.
సేమ్ ఎట్లా అంటే నాటుకోళ్ళ టైప్, ఇంకా మన ఇంకా వాటికి ఎటువంటి రోగాలు అనేది అంటే మనం చేసే పని చేసుకుంటూ పోవాలి.
అదే. ఉమ్.
వీటిని బయటికి తీసుకెళ్ళి మేపడం కానీ మనం ఇచ్చే ఫీడింగ్ ఇచ్చుకుంటూ ఉంటే ఆవు ఒకే దగ్గర ఉండకూడదు, దాన్ని తీసుకెళ్ళి బయట మేపాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేపితేనే అప్పుడు దాని నుంచి వచ్చే పాలు కానీ మనం తీసుకునే ఏదైనా సరే బై ప్రొడక్ట్స్ పుష్కలంగా మన బాడీకి అందుతాయి.
ఉమ్. ఉమ్.
మనం ఒకే చోట నించో నించోబెట్టి ఫీడింగ్ ఇస్తే కూడా దాని బాడీ మెటబాలిజం అనేది దెబ్బతింటుంది.
ఉమ్. ఉమ్. అదే.
సో ఖచ్చితంగా బయటికి తీసుకెళ్ళి ఒక టూ త్రీ అవర్స్ అనేది తిప్పుకురావాలి.
ఉమ్.
తిప్పుకురా తిప్పుకొని వస్తేనే వా అవి పుష్కలంగా ఉంటాయి మనకు.
తిప్పుకురావాలి ఖచ్చితంగా.
ఇక అప్పుడు రోగాలు అంటే ఏమి ఉండవు. మనం కూడా ఒకే దగ్గర నించున్నామంటే రోగాలు వచ్చేస్తాయి.
ఉమ్. అవునవును.
సో ఇది కూడా అంతే.
ఇప్పుడు మరి టోటల్గా మీరు ఈ dairy farm స్టార్ట్ చేసి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అవుతుంది అన్నారు కదా, మెయింటెనెన్స్ పరంగా చూస్తే మీకు డైలీ ఖర్చు ఎంత వస్తుంది, మంత్లీ ఎంత అవుతుంది ఖర్చు మీకు?
అవును. ఖర్చుల విషయానికి వస్తే నాకు హండ్రెడ్ పర్సెంట్ వాటి నుంచి ఇన్కమ్ వస్తే నాకు ఒక ఫార్టీ పర్సెంట్ వరకు దాని దాన ఖర్చులు అన్నీ వెళ్ళిపోతున్నాయి.
ఉమ్. ఉమ్.
ఒక టెన్ పర్సెంట్ అప్పుడప్పుడు ఖర్చులు అటు ఇటు అవుతాయి, ఒక ఎక్కువ రావచ్చు తక్కువ రావచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ వరకు మిగులుతాయి.
ఉమ్. ఒక ఫిఫ్టీ పర్సెంట్ మీకు మిగులుతాయి.
ఆ ఫిఫ్టీ పర్సెంట్ కూడా నాకు ఏ వర్కర్ లేడు, మొత్తం నేనే చేసుకుంటాను, మిగులుతాయి.
ఉమ్. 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 కాబట్టి మిగులుతాయి. <laughs>
సో వర్కర్ని పెట్టుకొని మళ్ళీ రాలేవు అని చెప్పేసి ఏముంటుంది అంటే ఇది డైలీ చేస్తూనే ఉండాలి. ఒక గంట కానీ ఒక రోజు కానీ మనం మానేసినామంటే కుదరదు.
ఉమ్. ఉమ్.
ఏదో రోగం వచ్చి నేను ఈ త్రీ ఇయర్స్ అవుతుంది ఒక రోజు వీటి దగ్గరికి వచ్చి సేవ చేసుకోవాలన్న రోజు అంటూ లేదు. చాలామంది ఏమనుకుంటారంటే డైరీ డైరీలోకి వస్తామో మనం ఏదో సంపాదిస్తాం అనే కన్నా ముందు మనం కావాల్సింది మనం చేయాల్సింది చేయాలి హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్. ఉమ్.
దాని బ్యాక్గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి.
ఉమ్.
దానికి దానా ఖర్చులు కానీ నష్టం వచ్చినా కూడా భరించాలి. కొన్నిసార్లు వస్తుంది, నష్టం వచ్చినా భరించేటట్టు ఉండాలి.
ఉమ్. ఉమ్.
దానికి హండ్రెడ్ పర్సెంట్ మనం చేస్తే ఏ ఒక్క డైరీ పరిశ్రమ అనేది నష్టాల్లోకి వెళ్ళదు.
ఉమ్.
ఎందుకంటే దాని క్యాల్కులేషన్స్ అనేది ఉండాలి.
ఉమ్.
లేకుండా మనం డైరెక్ట్ వచ్చేసి మనం ఏదో పెట్టేస్తున్నాం వచ్చేస్తుంది అంటే రాదు.
ఉమ్.
మనం శ్రమ చేయాలి.
ఉమ్.
బా శారీరక శ్రమ చేస్తే ఏమవుతుందంటే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు.
ఉమ్.
ఆరోగ్యంతో పాటు బలవర్ధకమైన ఆహారం కూడా తింటాం. దీని నుంచి వచ్చే పాలు, పెరుగు, నెయ్యి, మజ్జిగ ప్రతి ఒక్కటి మనిషికి కావాల్సినవి.
ఉమ్. అవును.
ఇప్పుడున్న జనరేషన్లో ఆధునిక జెనెటిక్స్ లైఫ్ స్టైల్ ఏమైందంటే ఎలా బతకాలనే దానికన్నా ఎప్పుడో ఏదో చేస్తామనే ఊళ్ళో ఉండిపోతున్నారు జనాలు.
లైఫ్ స్టైల్లో. ఉమ్.
అలా ఉండే కన్నా ఇప్పుడే ఈ క్షణమే మనం చేయాలనుకున్నది చేసేయాలి.
ఇప్పుడు మనకు ఈ షెడ్డు అనేది చాలా ఇంపార్టెంట్, మేత అనేది కూడా ఇంపార్టెంట్.
చాలా
అంటే మీరు మూడు సంవత్సరాల క్రితము ఇది ఆ చిన్న దూడలు తీసుకొచ్చినప్పుడే మీరు ఈ షెడ్ కానీ ఆ మేత కానీ నాటుకున్నారు, వేసుకున్నారు. అంటే షెడ్ వేసుకోవడం, మేత వేసుకోవడం అప్పుడే చేసిరా మీరు?
లేదు లేదు నేను ఆవులు తెచ్చుకున్న దబ్ తెచ్చు ఈ లేగదూడలు తెచ్చుకున్నప్పుడు నా దగ్గర ఏ గడ్డి లేదు, ఏమీ లేదు.
ఉమ్. ఉమ్.
మా దగ్గర మేయడానికి జాగా ఉంది, ప్లేస్ ఉంది.
ఉమ్. ఉమ్.
ఓపెన్ గ్రేజింగ్ తీసుకెళ్ళాలని తీసుకొచ్చామని కట్టేసామని.
ఉమ్.
వరిగడ్డి మీద నడిచింది కొన్ని రోజులు.
ఉమ్.
ఇవి పెద్దగా అయి పెద్దగా అయి పెరుగుతూ వస్తున్నాయి.
ఉమ్.
దాంతోపాటు అవి హీట్కి వచ్చి డెలివరీ అయ్యే టైంకి వచ్చేసరికి నేను ఏం చేసానంటే చిన్న చిన్న వాటికి కావాల్సిన సౌకర్యాలు సమకూర్చాను.
ఉమ్.
ఘాటి కట్టించడం కానీ, షెడ్ వేయడం కానీ, తర్వాత దానికి కావాల్సిన ఫెన్సింగ్ కానీ, దానికి కావాల్సిన గడ్డి కానీ అన్నీ సమకూర్చాను.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే వాటి ప్రొడక్షన్ అనేది పెరిగిపోతూ ఉంది, వాటి నుంచి లాభాలు కూడా వస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
దానికి తగ్గట్టు నేను కూడా వాటికి అన్నీ సమకూర్చాను. అన్నీ ఒకేసారి చేసినవి కాదు, మూడు సంవత్సరాల నుంచి ఒక్కొక్క వరకు చేసుకుంటా ఇక్కడ వరకు రావడం జరిగింది.
ఉమ్. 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 మీకున్న ల్యాండ్ ఎంత? మీరు dairy farm కోసం మీరు ఉపయోగించుకున్న ల్యాండ్ ఎంత?
నేను ఈ dairy farm కోసం ఉపయోగించే ల్యాండ్ ఓన్లీ ఒకే ఒక ఒక ఎకరం మాత్రమే. మేపడానికి నాకు మా దగ్గర ఒక పది ఎకరాలు ఉంది.
ఉమ్.
అంటే ఇప్పుడు ఈ టైంలో మామిడి మా దగ్గర మామిడి తోట ఉంటుంది.
ఉమ్.
ఒక నాలుగు ఐదు నెలల వరకు తోటలోకి వెళ్ళడానికి ఆస్కారం ఉండదు.
ఉమ్.
ఒక మూడు ఎకరాలు వరి ఉంటుంది.
ఉమ్.
అక్కడ మేపడానికి మేము వదిలేస్తాం.
ఉమ్.
ఇప్పుడు వర్షాకాలము చలికాలము వరి మా మామిడి తోట ఉంటుంది, అందులో మేసుకుంటూ ఉంటుంది.
మీరు ఫ్రీ గ్రేజింగ్ వదిలేస్తారు.
ఫ్రీ గ్రోజింగ్ వదిలేస్తాం.
ఉమ్.
గడ్డి ఒక ఎకరా పెట్టాను.
ఓకే.
సూపర్ నేపియరు, పారాగడ్డి ఇవి నేను రొటేషనల్గా ఇస్తుంటాను.
ఉమ్. ఓకే.
ఒకరోజు పారాగడ్డి, ఒకరోజు కంటిన్యూ.
ఉమ్. కంటిన్యూ అయితే ఇవ్వరు.
ఎందుకంటే కంటిన్యూ అంటే ఒకటే ఇవ్వచ్చు.
ఉమ్.
మనకేంటంటే సూపర్ నేపియర్ కోస్తే మళ్ళీ కుట్టి కొట్టాలి.
ఉమ్.
నాకు ఎప్పుడైనా టైం లేదంటే పారాగడ్డి కోసేస్తాను.
ఓ.
ముఖ్య ఉద్దేశం ఏంటంటే హెచ్ఎఫ్ చేసి ఆవులు పెట్టుకున్న వాళ్ళు కూడా ఒక దేశీయ ఆవును పెట్టుకోండి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే మీరు ఆ ఆవును పెట్టుకొని దాని నుంచి వచ్చే పాలు కానీ, అది వచ్చే మెయింటెనెన్స్ కానీ, జీవన విధానం చూడండి, దాని వచ్చే పాల ప్రొడక్షన్ పెట్టుకొని చిన్న చిన్నగా ఇటు సైడ్ వచ్చే అవకాశం ఉంటే మన దేశ ఆవులను పెంచుకుంటే సమాజానికి మనం హితం చేసిన వాళ్ళం అవుతాం.
ఉమ్. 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 ఉమ్.
ఈ హెచ్ఎఫ్ చేసి ఆవులు పెంచుకోవడం వల్ల ఏమవుతుందంటే లాంగ్ రన్లో, ఇప్పుడంటే ఇప్పుడు కాదు, అంటే మ్యాక్సిమం ఇప్పుడు ఒక స్టేజ్కి వెళ్ళిపోయాం కాబట్టి మనము ఒకటేసారి ఏం చేయలేము, చిన్న చిన్నగా చేసుకుంటూ రావడం మంచిది.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు ఒక ముప్పై ఆవులు జెర్సీ ఆవులు ఉంటే ఒక గిరవ పెట్టుకోండి, దాని నుంచి వచ్చే ప్రొడక్షన్ కానీ దాన్ని అమ్ముకోవడానికి జనాలకు అలవాటు చేయండి.
ఉమ్. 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 అదే.
అట్లా ఒకటి ఒకటి తీస్తూ దేశీయ ఆవుల సైడ్ వచ్చి మనం ఈ దేశ ఆవులను పెంచుకుంటే కూడా పది లీటర్లు పదిహేను లీటర్ల వరకు ఇవ్వచ్చు.
ఉమ్.
వాటికి మే చేసే మెయింటెనెన్స్ వీటి కూడా చేస్తే ఇవ్వ ఇవ్వగలుగుతాం.
ఉమ్.
కాకపోతే ఏంటంటే మెయింటైన్ చేయట్లేదు. జనాల్లోకి హెచ్ఎఫ్ చేసే ఆవులే వెళ్ళిపోయినా తప్పిస్తే మన దేశీయ ఆవులు కూడా ఇచ్చేడు ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
అవేంటంటే అంతరించిపోయినాయి, కాపాడు కాపాడుకోలేకపోయినాం.
ఉమ్.
ఇప్పుడు కూడా ఆల్ ఆఫ్ సడన్గా ఏం చేయలేం కాబట్టి కొంచెం కొంచెం చేసుకుంటూ పోతే మనం ఖచ్చితంగా వృద్ధిలోకి వస్తాం.
ఉమ్. ధన్యవాదాలు చంద్ గారు, చాలా మంచి సమాచారం ఇచ్చారు. IT ఎంప్లాయీగా ఉండి జాబు వదిలేసి ఇటువైపు వచ్చి అది కూడా దేశీయ ఆవులతోటి dairy farm నిర్వహించడము అంటే దీంట్లో వాస్తవాన్ని చెప్పాలంటే ఎక్స్పెక్ట్ చేసినంత ఏమి ఉండదు. చూసే వాళ్ళకు కూడా తెలుసు, ఎందుకంటే తక్కువ పాలిస్తాయి. ఈ దీనికి అనేది మార్కెటింగ్ సిటీ ఏరియాలో ఎక్కువ ఉంటుంది కాబట్టి పల్లెటూరులో మీరు అన్నట్టు తక్కువ ఉంటుంది.
అవును,
ఏమన్నా నెయ్యి కానీ పెరుగు కానీ వీటి ద్వారా అయితే కొంత మనము ఆదాయం పొందడానికి అవకాశం ఉంటుంది. మీరు సక్సెస్ఫుల్గా రన్ చేస్తూ ఇంకొకరికి కూడా ఏమైనా సలహాలు సూచనలు ఉంటే ఇచ్చే ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.